అందరికీ హాయ్ అండి. మరి అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. మరి మనం నిన్న స్వీట్ లెమన్ గురించి అయితే మీకు చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు ఇంకొక మొక్కనైతే పరిచయం చేస్తాను, చూసేద్దాం. మరి చూస్తున్నారు కదా, ఇది కూడా లెమన్ మొక్కేనండి. అంటే ఇది మనకి కమలాకాయ మొక్కలా ఉంటుంది. దాంట్లోనే చిన్న సైజు, చిన్న కాయ కమలాకాయ అని అనుకుందాం. అయితే ఇది తొనలు తొనలుగా ఉంటుంది. చూస్తున్నారు కదా కాయ. ఈ కాయ అయితే మనకి లోపలైతే కమలాకాయ తొనలు ఎలా అయితే ఉంటాయో అలా అయితే ఉంటుందండి. ఈ చుట్టూతే ఉండే అంతా పొర కూడా పల్చగా ఉంటుంది. ఇది చాలా పుల్లగా ఉంటుంది. ఇది మనం పులిహోరలో రసం తీసుకుని వేసుకోవచ్చు, పచ్చడిలో అది ఎండబెట్టుకుని రసం అనేది కలుపుకోవచ్చు. చాలా పుల్లగా అయితే ఉంటుంది. అలాగే రసం కూడా చాలా ఎక్కువగా వస్తుంది. జ్యూస్ మీకు ఎలా వస్తుందో కూడా నేను చూపిస్తాను, చూడండి. చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఇదంతా రసమేనండి. ఇది మరి చాలా చాలా పుల్లగా అయితే ఉంటుంది. మరి మీకు ఎలాంటి వీడియోలు చూడాలంటే మన sridevi గార్డెన్ అయితే ఫాలో అవుతూ ఉండండి. మరి మనకి ఇది వచ్చేసరికి 6 నెలలకు ఒకసారి ఫ్రూటింగ్ అనేది వస్తుంది. స్వీట్ లెమన్ ఎలా అయితే హార్వెస్ట్ చేసుకుంటామో సేమ్ ఇది కూడా అంతే. మనం ఏ మొక్క తీసుకున్నా కూడా గ్రాఫ్టెడ్ మొక్కను అయితే మాత్రమే ఎంచుకోవాలండి. ఎందుకంటే మనం పెంచుకునేది కుండీల్లో కాబట్టి తొందరగా ఈల్డ్ అనేది తీసుకోవాలి కాబట్టి మనం గ్రాఫ్టెడ్ మొక్కలను అనేది ఎంచుకోవాలి. మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే చూస్తూ ఉండండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తూ ఉండండి.